నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. సో ఆ పార్టీకి అధికారంలోకి వస్తే మేము ఏదో విధంగా లాభపడవచ్చు అని చెప్పేసి ఒక పార్టీ నుంచి మరొక పార్టీలోకి జంప్ అయిన వాళ్ళలో చాలామంది అత్యధిక నేతలు ఉన్నారు. సో ఇందులో ప్రధాన భాగంగా గతంలో అధికార బీఆర్ఎస్ పార్టీలోకి ఇటు గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి జంప్ అయిన వారి సంఖ్య కొంత అత్యధికంగానే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీలో వలసలు కొనసాగుతుంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు మాత్రం ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఆ పార్టీలో టికెట్ సంపాదిస్తే చాలు ఎమ్మెల్యే అయిపోవచ్చు అని చెప్పి ఏదో ఒక చైర్మన్ పోస్ట్ కూడా కొట్టేయవచ్చు అని చెప్పేసి ఆ కొన్ని అంచనాలు వేసుకొని ఎన్నికల ముందు కొందరు నేతలు కాంగ్రెస్ పార్టీని వీడి ఇతర పార్టీలను వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ నేతలందరూ కూడా వాళ్ళ యొక్క ఆలోచనలు తలకిందులయ్యాయి అని చెప్పేసి కొంత తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎన్నికల సమయంలో చివరి నిమిషంలో పార్టీ మారినటువంటి వారు ఆ పార్టీలో ఎందుకు చేరాంరా భగవంతుడా అని కూడా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల్లో గెలవకపోయినా కొంత పర్వాలేదు అనుకుంటే పార్టీలో నేతలు కొంత చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఏమైంది అంటే ప్రస్తుతం గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ఆ ఎన్నికల్లో కొంత టికెట్లు దక్కపోవడంతో బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అంతా కొంత తలమునకలైనటువంటి పరిస్థితి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించుకున్నట్లయితే నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రమాదేవి ఆ పార్టీకి టికెట్ ఇవ్వకుండా కొంత రామారావు పటేల్కు బీఫామ్ ఇవ్వడంతో ఆమె బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఖానాపూర్ టికెట్ ఆశించినటువంటి రమేష్ రాథోడ్కు ఆ టికెట్ ఇవ్వడంతో కూడా పెంబి జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో బుక్యా జానక్ నాయక్ ఆయన కూడా కొంత సైతం బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి నిర్మల్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అప్పాల గణేష్ సైతం కూడా బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. అయితే అక్కడ బీజేపీ పార్టీ కొంత ఘన విజయం సాధించింది. తను బీజేపీలో ఉన్నా కూడా కొంత బాగుండే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆ టికెట్ ఆశించి రాకపోవడంతో ఆసిఫాబాద్ నేత ఎవరైతే ఉన్నారో అయితే మర్సుకోల సరస్వతి సైతం కొంత బీఆర్ఎస్ పాట పట్టినటువంటి పరిస్థితి. సో అక్కడ బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించినా కూడా ఆమెకు వ్యతిరేకంగా ఆమె ప్రత్యేకంగా ఒరిగిన పరిస్థితి ఏం లేదు. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఆమె పరిస్థితి తారుమారైనటువంటి పరిస్థితి. సో ఆమె కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉంటే ప్రభుత్వం హయాంలో కొంత ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ప్రభుత్వ హయాంలో ఏదైనా పదవి దక్కి ఉండేది అని చెప్పేసి ఆమె అనుచరులు కూడా పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికలు కేవలం 15 రోజుల ముందు అయితే బోధ్ నియోజకవర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ కీలక నేత ఉన్నటువంటి వెన్నెల అశోక్ హస్తం పార్టీని వీడి గులాబీ తీర్థం పుచ్చుకున్నటువంటి పరిస్థితి. సో మొదట బోధ్ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు టికెట్ కేటాయించారు. దీంతో ఆయన ఆ ప్రచారం కూడా మొదలుపెట్టారు. కానీ మారినటువంటి పరిస్థితులు రాజకీయాల నేపథ్యంలో ఆయనకు టికెట్ బీఫామ్ ఇవ్వకుండా కూడా ఆదే గజేందర్కు టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఆయన అలకబూని బీఆర్ఎస్లో చేరారు. సో ఆయన సైతం కూడా కొంత పదవి లభించి ఉండేది. ఈ ప్రస్తుతం ఆయన ఒకవేళ పార్టీలో ఉండి పార్టీకి అభ్యర్థికి సంబంధించి గెలుపు కృషి చేశారు అనే ఒక నెపంతో ఆయనకు కొంత వచ్చేది పదవి అని చెప్పేసి కూడా ఆయన ఒక వర్గం వాపోతున్నటువంటి పరిస్థితి. సో తొందరపడి పార్టీ వీడారని చెప్పేసి పలువురు నేతలు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరోవైపు పార్టీ మారడంతో కొంత రికార్డు స్థాయి అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీని వీడినటువంటి చాలా మంది కీలక నేతలు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో తలకాయలు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు కార్పొరేషన్లు, అదేవిధంగా నామినేటెడ్ పదవులకు సంబంధించి మరికొన్ని కీలక ఏదైతే పార్టీలో ఉన్నటువంటి పదవులు ఇవన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. సో ఈ తరుణంలో గతంలో పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి కేవలం ఎన్నికలకు ముందు కేవలం టికెట్ రాలేదు అనే ఒకే ఒక నెపంతో వేరే పార్టీలోకి వెళ్ళడంతో ఇప్పుడు ఆ పార్టీ మనుగడ కూడా కొంత తెలంగాణలో ప్రశ్నార్థకంగా మారింది. సో ఆ పార్టీ ఓటమి పాలైంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా పార్టీ మారిన వాళ్ళందరూ కూడా కొంత ఏం చేయాలో అనే ఆలోచనలో పడ్డారు. తిరిగి పార్టీలోకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్నికల ముందు పార్టీని మోసం చేసి ఆ వేరే పార్టీలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళందరినీ పార్టీలోకి తిరిగి తీసుకునే పరిస్థితి ఉందా అని చెప్పేసి కొంత ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో పార్టీ మారిన వారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? సో రానున్న రోజుల్లో చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.